జపాన్ చూసి భారత్ నేర్చుకోవాలి. ఎందుకంటే జపాన్లో క్రమశిక్షణ, సంస్కృతికి మారుపేరుగా మనం చెప్తుంటాం. అక్కడ నివసించే ప్రజలు, అదేవిధంగా పిల్లలు కూడా ఒక క్రమశిక్షణతో మెలుగుతారు. అయితే ఇప్పుడు ఇది ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, గత కొద్ది రోజులుగా అక్కడ ముస్లింలు ప్రత్యేకంగా మాకు శ్మశాన వాటిక కావాలి, మా బంధువులు, మాకు సన్నిహితులైనటువంటి వారిని ఖననం చేయడానికి మాకు ఒక శ్మశాన వాటిక కావాలి అనే ఒక నినాదం తీసుకొస్తే అది పార్లమెంట్ వరకు వెళ్ళింది. అయితే పార్లమెంట్లో ఇది తిరస్కరించారు. తిరస్కరించడమే కాకుండా జపాన్లో ప్రత్యేకించి మాకంటూ కొన్ని నిబంధనలు అనేవి ఉన్నాయి. ఈ దహన సంస్కారాలకి కావలసిన కొన్ని నియమాలు ఉన్నాయి, అవి పాటిస్తాము. మీకు అదే విధంగా కావాలి అని అంటే మీ దేశాలకి వెళ్ళి మీరు ఖననం చేసుకోండి అని చెప్పి సూటిగా జవాబు అయితే ఆ పార్లమెంట్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జపాన్లో ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తాం, కానీ ఇక్కడ ఉండే సంస్కృతిని మాత్రం మేము కాపాడుకుంటాం. ఎవ్వరు వచ్చినా సరే ఇక్కడ ఉండే సంస్కృతిని గౌరవించి ఉండాలి, లేదంటే వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలని చెప్పి ముక్కుసూటిగా చెప్పడం జరిగింది.